Mancherial జిల్లా కాసిపేట మైన్ 1, కాసిపేట మైన్ 2, బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వినోద్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ BIFRలో ఉన్నప్పుడు తమ తండ్రి కాక వెంకటస్వామి ప్రధానమంత్రి పివి నరసింహారావుతో మాట్లాడి 1,25,000 మంది కార్మికులు జీవితాలు కాపాడారని అన్నారు. సింగరేణి కార్మికులకు ఉద్యోగులకు పెన్షన్ అందించిన ఘనత తన తండ్రిది కాక వెంకటస్వామిదేనని, బీఆర్ఎస్ పార్టీ టీబీజీకే ఎస్ యూనియన్పై ఉన్న వ్యతిరేకతను కార్మికులు అసెంబ్లీ ఎన్నికల్లో చూపించారని, వారి వల్ల తన తమ్ముడు వివేక్ తన భారీ మెజార్టీతో గెలిపించానన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి ఐఎన్టీయూసీ యూనియన్ ఎల్లప్పుడూ ముందుంటుందని, కార్మికులు తెలిసినట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ సమస్య, ఆసుపత్రిలో సౌకర్యం లేమి, సింగరేణిలో ఉపాధి కల్పన అన్ని విషయాలపై రాష్ట్ర ప్రభుత్వంలో చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ నెల 27వ తేదీన సింగరేణి ఎన్నికల్లో కార్మికులకు గడియారం గుర్తుకు ఓటు వేసి ఐఎన్టీయూసీ గెలిపించాలని కోరారు.
మా కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం ఉండగా అండగా ఉండి మీకు ఎట్లా అభివృద్ధి చేయాలనే కార్యక్రమాన్ని మా లక్ష్యంగా తీసుకున్నాం. మీకున్న సమస్యలు ఇప్పుడే రాజమౌళి గారు చెప్పినట్టు మీ ఇన్కమ్ ట్యాక్స్ సమస్య అయినా కానీ, కొత్త బావులైనా కానీ, కొత్త ఎంప్లాయ్మెంట్ అయినా కానీ, ఎక్కడెక్కడ ఏ ఏ ఫెసిలిటీస్ కావాలనో, ప్రత్యేకంగా మీ హాస్పిటల్స్కు సంబంధించిన ఎట్లా ఇది క్లియరెన్స్ చేయాలి, ఎట్లా మీకు మెడికల్ బెనిఫిట్స్ ఇంప్రూవ్ కావాలి, ఇవన్నీ ఉన్న సమస్యలన్నీ మా కాంగ్రెస్ పార్టీ, మా ఐఎన్టీయూసీ ప్రత్యేకంగా తీసుకుంటుందని మీకు విశ్వాసం ఇప్పించే బాధ్యత నాకున్నది. నేను కంపల్సరీగా మీరు అడిగిన ప్రతి ఒక్క సమస్య మా ఉన్న యూనియన్కు సంబంధించిన జనక్ ప్రసాద్ గారు, భూమన్న గారు, రాజమౌళి గారితో మీరందరూ రిప్రజెంటేషన్ ఇవ్వండి. నేను స్వయంగా పర్సనల్గా మీకు గ్యారంటీ ఇస్తున్న సోదరులారా, మీకు నేను ఉట్టి మాటలు మాట్లాడా, మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకునే బాధ్యత నాకున్నది. మన బెల్లంపల్లికి సంబంధించిన 1,70,000 మంది ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని నేను పట్టుదల పట్టుకొని మీ అడిగిన ఇప్పటిదాకా 10 ఏళ్ల సం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటిదాకా ఏం పనులు కాలే, ఏడేసిన గొంగడ ఆడనే ఉన్నది. అందుకోసం మార్పు రావాలని తీసుకొచ్చి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం అందరం కలిసికట్టి పనిచేసుకుందాం. 27వ తారీఖు మా గడియారం గుర్తుకు ఇచ్చి ఓటు ఇస్తే మా చేతులు పకడ్బందీ అవుతాయి, మా యూనియన్ స్ట్రాంగ్ అవుతుంది. వర్కర్స్కు అవసరమైన ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో, నేను కార్మిక మంత్రి ఉన్నప్పుడైతే ఒక్క యూనియన్లో కూడా ఇబ్బంది కాలే, 5 ఏళ్ళు స్మూత్గా నడిపించిన 2004 to 9 అప్పటికి కూడా మన సింగరేణి సోదరులకు అభివృద్ధి కానీకే ఎట్లా జైపూర్లో ప్లాంట్ తీసుకొచ్చిన ఘనత నేను మా నాయన తీసుకున్న కార్యక్రమాన్ని 600 మెగావాట్ల ఉన్నది 1200 చేసినాము. ఇప్పుడు ఇంకొకటి 800 మెగావాట్ల కోసం కూడా నేను మా తమ్ముడు కృషి చేసి మా నాయన ఇచ్చిన ఆశలను సింగరేణి సోదరులకు ఎట్లా అభివృద్ధి కావాలన్నా ఆ ప్రాజెక్ట్ పెట్టిన తర్వాత కొత్త పవర్ సప్లై టోటల్ తెలంగాణకు వచ్చిన తర్వాత అది పెద్ద ఎత్తున చేసి ఒక డెవలప్మెంట్ అనే కార్యక్రమాన్ని మా నాయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని కంపల్సరీగా మళ్ళొకసారి మీకు విశ్వాసం ఇస్తున్నా. మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మనకు ఎంప్లాయ్మెంట్ ఎట్లా పెంచాలి, మన కార్మిక సోదరుల పిల్లలు ఎట్లా ముంగట రావాలి అనే కార్యక్రమాన్ని మా ఎన్టీసీ సీనియర్ నాయకులతో మాట్లాడి వర్కర్స్ది ప్రతి ఒక్క సమస్య నేను నేను దూరం చేస్తానని మీ అందరికీ మాటిస్తూ 27వ తారీఖు గడియారం గుర్తుకు ఓటిచ్చి మీ అందరు ఆశీర్వాదం ఇస్తే పక్కా గ్యారంటీ. ఇది ఉట్టి మాటలు కావు సోదరులారా. మీరు ఎట్లా నాకు కాంగ్రెస్ పార్టీకి నాకు ఎమ్మెల్యే ఎలక్షన్కి ఇచ్చిన మాటను యూనియన్ తరఫు నుంచి కూడా నేను తీసుకునే కార్యక్రమాన్ని మళ్ళొక్కసారి మీకు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ఐఎన్టీసీని కాపాడండి, మాకు ఒక విశ్వాసం ఇవ్వండి. వేరే యూనియన్స్ అందరూ ఇప్పటిదాకా ఎన్నెన్ని మాటలు మాట్లాడి మీకు మబ్బులో పెట్టినో, మేము మబ్బులో పెట్టనీకి రాలే, మీకు సేవ చేయనీకే తప్ప వేరే ఉద్దేశం మాకేం లేదు.